ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. డోయిట్‌షెస్ మ్యూజియం వెర్కెహర్స్జెంట్రమ్, ది అర్బన్ ట్రాన్స్‌పోర్ట్ హాల్. మొదటి భాగం. డాయిచ్ మ్యూజియం వెర్కెర్జెంట్రమ్ జర్మనీలోని మ్యూనిక్ నగరంలో ఉన్న ప్రసిద్ధ డాయిచ్ మ్యూజియం యొక్క ఒక విభాగం. ఇది పూర్తిగా రవాణా చరిత్ర మరియు అభివృద్ధికి అంకితమైన మ్యూజియంగా ప్రసిద్ధి చెందింది. థెరెసియన్హోయే థెరెసియన్హోహే అనే చారిత్రక ప్రాంగణంలో ఉన్న ఈ మ్యూజియం ఒకప్పుడు మ్యూనిక్ ప్రదర్శన ప్రాంగణంగా ఉపయోగించబడింది. ఇది రవాణా మన సమాజం, పరిశ్రమ, సంస్కృతిపై చూపిన ప్రభావాన్ని చూపిస్తూ ఒక అద్భుతమైన అనుభవాన్ని అందిస్తుంది. ఈ మ్యూజియం రెండు వేల మూడు సంవత్సరంలో ప్రారంభమైంది. ఇది రవాణా యొక్క అన్ని రూపాలపై దృష్టి కేంద్రీకరిస్తుంది, గుర్రాల బండ్ల నుండి ఆధునిక ఆటోమొబైల్ సాంకేతికత వరకు. మ్యూజియం మూడు పెద్ద హాళ్లలో విభజించబడింది: అర్బన్ ట్రాన్స్‌పోర్ట్, ట్రావెల్ అండ్ మొబిలిటీ మరియు ట్రాన్స్‌పోర్ట్ అండ్ టెక్నాలజీ. ప్రతి హాల్ రవాణా ద్వారా మానవ జీవితంలో జరిగిన సామాజిక, ఆర్థిక మరియు పర్యావరణ మార్పులను ప్రతిబింబిస్తుంది. మ్యూనిచ్లోని డోయిచెస్ మ్యూజియం వెర్కెర్సెంట్రమ్ ప్రపంచ ప్రసిద్ధ డోయిచెస్ మ్యూజియం యొక్క ఒక ప్రత్యేక శాఖగా, రవాణా మరియు చలనశీలత, మొబిలిటీ చరిత్రను అద్భుతంగా చూపిస్తుంది. థెరేసియన్హోయే ప్రాంతంలో ఉన్న ఈ మ్యూజియం, శతాబ్దాలుగా వాహనాలు మరియు రవాణా వ్యవస్థలు నగరాల రూపకల్పనను మరియు ప్రజల జీవితాన్ని ఎలా మార్చాయో తెలియజేస్తుంది. పునరుద్ధరించిన చారిత్రక హాల్స్లో ఏర్పాటు చేయబడిన ఈ ప్రదర్శనలు సందర్శకులను కాలయానం చేయించినట్లుంటాయి.
అర్బన్ ట్రాన్స్‌పోర్ట్ హాల్ ప్రధానంగా నగరాల్లో ప్రజలు ఎలా ప్రయాణించారో అనే అంశంపై దృష్టి సారిస్తుంది. ఇక్కడ గుర్రాల బండ్లు, ట్రామ్లు, సైకిళ్లు, బస్సులు మరియు ఆధునిక ఎలక్ట్రిక్ వాహనాల వరకు విస్తృతమైన ప్రదర్శనలు ఉన్నాయి. ఇవి నగర రవాణా వ్యవస్థలో జరిగిన సాంకేతిక మార్పులు, వేగం, సౌకర్యం మరియు సామర్థ్యం ఎలా పెరిగాయో స్పష్టంగా చూపిస్తాయి.
ఇంటరాక్టివ్ ప్రదర్శనలు మరియు మల్టీమీడియా చూపులు సందర్శకులకు రవాణా గతం, వర్తమానం మరియు భవిష్యత్తు మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకునే అవకాశం ఇస్తాయి. ఇది పర్యావరణహిత రవాణా, స్మార్ట్ మొబిలిటీ వంటి ఆధునిక అంశాలపై ఆలోచనకు ప్రేరేపిస్తుంది. వెర్కెర్సెంట్రమ్ చరిత్ర, సాంకేతికత మరియు భవిష్యత్తు రవాణా ఆవిష్కరణలు కలిసే ప్రదేశంగా నిలుస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.